శ్రీనివాస్ గారు రండి, శ్రీనివాస్ గారు.
సార్ మీరు కూడా అటే వెళ్ళాలి, అందరూ అటే వెళ్ళాలి.
ఉమా కొబ్బరికాయలు అమ్మ.
ఉన్నాయి సార్.
సార్ ఒక కాయ ఇవ్వండి.
దాంట్లో ఉంచేయండి, దాంట్లో ఉంచేయండి, మధ్యలో ఉంచేయండి,
మన రవి మన మాస్టర్
సార్ సార్ మధ్యలో ఉంచేయండి సార్. టోపీ తీయండి సార్.
సత్యనారాయణ గారు.
అది సార్.
రైట్, తెచ్చారా?
బాబా ఆమెకి కడుగు
ఆగే, ఆగే, ఒక నిమిషం ఆగు.
కడగండి అది.
మేడం గారు రండి, రండి, మీరు లోనికి పదండి.
కొంచెం లోపలికి వచ్చేయండి
ఇటండి.
సార్, మీరు ఇటు రండి.
అయిపోయింది, ఒకసారి అయిపోయింది, అయిపోయింది. పర్లేదు. ఇటు అందుకోండి, అటు అటు నుంచి అటు అందుకోండి. తీసుకోండి, ఏమండి, తీసుకుని పదండి. రండి సార్, తీసుకుని పదండి. ఇక ఈయనకి ఈయనకి
మీరు ఇవ్వండి సార్.
మీరు ఇవ్వండి. పద, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు. తర్వాత వెనక్కి వచ్చేసే బాబు. ఎవరయ్యా? ఇగో ఇవ్వు మాస్టర్కి ఇవ్వు గ్లాసు. ఇక పెద్ద అయినా లేవు, పద.
కేసీఆర్ గారు మీరు రండి సార్, అప్పుడు రండి.
రా భయ్యా శ్రీను. ఇగో చిన్నపిల్లలకి ఇవ్వండి అయ్యా, చిన్నపిల్లలు వచ్చారు. పద అయ్యా, పదండి. ఇగో పిల్లలకి ఇవ్వండి. వెళ్ళమ్మా.
పోతురాజు గారి దగ్గర తీసుకోండి, గ్లాసులు తీసుకోండి. మనం తీసుకున్నావా?
వీళ్ళని అవని భయ్యా, ముందు వీళ్ళని అవని. పోతురాజు గారు ఆగండి, వీళ్ళు అవని, పిల్లల్ని అవని.
వెళ్ళండి ఒకసారి
ఎక్కడ ఆగు, అవని.
తీసుకున్నాను.
నువ్వు అడ్డం లేకండి.
ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు వెళ్ళండి, అటు వెళ్ళండి ఒకళ్ళు.
బ్యాక్ నుంచి అయితే మీడియాకి ఇబ్బంది.
ఎన్ని పడితే అంతేలే కదా, ఎంత పెట్టినా ఎంత పడితే అంతే అంతేనా?
పక్కగా రండి,
నువ్వు తాగా, నువ్వు తాగు.
లైన్ లైన్ అలవాటు చేయండి. రావాలి మీరు, రావాలి. పక్కకి రా, పక్కకి రా.
ఏందన్నా ఇలా వచ్చేస్తారు అసలు? ఏం దీవిస్తున్నారని
తీయండి, తీయండి.
సార్
ఎవరు
నీదే జాగ్రత్త.
ఫోటో తీసుకుంటామని అయ్యా నీకు తొక్కలో.
మొన్న చెప్పినట్టే స్టూడెంట్స్
అరే
అన్నదాత సుఖీభవ సంఘం వారు మా అధ్యాపక మిత్రులు, నా శిష్యులు కూడా ఉన్నారు. అందరికీ కూడా chalivendram ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వీరి సేవా తత్పరతని నేను అభినందిస్తున్నాను. వీళ్ళందరూ కూడా బాగుండాలి, మన సమాజం అంతా బాగుండాలని ఆశిస్తూ.
నారాయణ బాబు, నారాయణ చెప్తాడు. జీవి నారాయణ. అన్నదాత సుఖీభవ. ఈరోజు రెండో ద్వితీయ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ఈ బోస్ రోడ్లోని పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద అన్నదాత సుఖీభవ సౌజన్యంతో వేసవి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం విజయవంతంగా 60 రోజుల పాటు ఈ వేసవి చలివేంద్రాన్ని మన మిత్రులు, అన్నదాత సుఖీభవ మిత్రులు మరియు దాతల సహకారంతో విజయవంతంగా నడపడం అనేది జరిగింది. ఈ సంవత్సరం కూడా కొంతకాలం ఆలస్యమైనప్పుడు కూడా శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ పందిళ్ళు వేయడం వల్ల కొంతకాలం ఆలస్యమైనప్పుడు కూడా లేటుగా బిగిన్ చేసినప్పుడు కూడా ఈ నెల 15 రోజులు 2 నెలల కాలం పాటు కూడా కంటిన్యూ చేయడానికి నిశ్చయంతో ఉన్నాము. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే ఒరవడిని భవిష్యత్తులో కూడా కొనసాగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ షాప్ చెప్తాను నీకు.
చూస్తా అలాగే చూడక.
మీ అంక నేను ఎందుకు చూసానంటే గుర్తు రావట్లే, మళ్ళీ ఏదో గుర్తుకొచ్చింది చూసా, మళ్ళీ వెనకపోయింది అది.
నారాయణ గారు
డీజే కొట్టాను.
అన్నదాత సుఖీభవ గత 3 సంవత్సరాలుగా తెనాలి పట్టణంలో అన్నదాత సుఖీభవ అనేటటువంటి బ్యానర్ మీద అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు మా టీం సభ్యులందరూ దాతల సహకారంతో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గత సంవత్సరం ఇక్కడ మన తెనాలి బోస్ రోడ్లో ఉన్నటువంటి ఈ బ్యాంక్ ముందు వేసవి chalivendram పెట్టి సుమారు 50 రోజులకు పైగా మజ్జిగ, మంచినీరు ప్రతినిత్యం అందించడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు ఇక్కడ ఈ వేసవి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ వేసవి chalivendram ద్వారా ఈ సంవత్సరం కూడా 2 నెలలు సుమారుగా మంచినీరు, మజ్జిగ అందించడం జరుగుతూ ఉంది. దీనికి అనేక మంది దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆర్థిక సహాయము, అదే రకంగా అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమ నిర్వహణలో తెనాలి మున్సిపాలిటీ శాఖ వారు, పోలీస్ శాఖ వారు, అనేక శాఖల వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ దాతలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
కళ నాకు.
అట్లాగే గ్రూప్ వాళ్ళు.
వస్తున్నా వస్తున్నా, ఒక 2 నిమిషాలు.
వారంలో కూడా ఇచ్చేసి రాచకొండ మురళీ కుమార్ గారు మొదలైన వారందరూ కూడా శ్రీనివాస ప్రసాద్ గారు
లడ్డు.
వారి
ఓకే ఓకే.
ఓకేనా?